నమస్తే వెల్కమ్ టు ఆర్ వాయిస్ నేను జర్నలిస్ట్ నవత ఫస్ట్ ఒక వీడియో చూపిస్తా ఆ వీడియో నేను డైరెక్ట్ చూపించలేకపోతున్నా బ్లర్ చేసి చూపిస్తా ఆ వీడియో చూడండి చాలా విషయాలు మాట్లాడుకుందాం ఇది ఎప్పుడు ఇది ఇది లైఫ్

வேகிய அலாகம் நான் இந்த கே வித்து இந்த முன்னாடி கவுண்ட் பண்ணிட்டு தூக்குது கே ஆட்டோ கா சரிங்க அது அய்யோ और oh,

முனசிய லைஃப் டைம்ல இருக்கு பாருங்க இது நீங்க வந்து அப்பப்ப డైరెక్ట్గా అడుగుతున్నా టాటూ అనే మత్తులో ఏం చేస్తున్నారు అర్థమైందా నేను గనక అక్కడ ఉంటే నిజంగా చెప్తున్నా దాని చెంపబోలు కొట్టేదాన్ని వాడి చేతులు కట్ చేసేదాన్ని నేను ఆ టాటు వేసేదామని ఫస్ట్ ఒక క్వశ్చన్ అడుగుతున్నా అరే నీ చెల్లో నీ అమ్మో నీ పెళ్ళామో అలా టాటు వేయించుకుంటా అంటే వేయిస్తావా ఆడపిల్ల నీ దగ్గరికి వస్తే టాటు అంటే అలా వేయించుకోవడం తప్పమ్మా అని చెప్పడం పోయి నీకు వచ్చే డబ్బులకో లేకపోతే నీలో ఉన్న మృగాన్ని తృప్తిపరచడం కోసమో అలాంటి అడ్డమైన పని చేసినావు నిజంగా నీ వస్తే వేస్తావా నే ట్యాటు నీ అమ్మొస్తే వేస్తావా ఆ పొళ్ళని అడుగుతాను అమ్మాయ్యకు చెప్పే వచ్చినవా ఏడబోతానరా అమ్మాయ్యా నీ బిడ్డలు ఏడ టాటు వేయించుకుంటారో ఆ ట్యాటులతో ఎవడెవడికి బాడీలో పార్ట్స్ చూపిస్తానరో తెలుసుకుంటానరా లేదా ప్యాషన్ ఏమంటారు ఆధునిక పోకడ ఏ ట్యాటూలు వద్దంటారు షాట్లు వేయొద్దంటారు చీరలు కట్టాలంటారు చూడీదార్లు వేయాలంటారు షున్నీలు ఉండాలంటారు మాకు చాలా ఆంక్షలు పెడతారు గిట్ల ఒప్పుకోం ఏ గుడలిప్పుకొని దిగమంటారా తిరగమంటారా గద అక్కడ కలిగినట్టు ట్యాటూ కోసం సిగ్గులేదు ఒక వయసు వచ్చిన తర్వాత కూడా ఆడపిల్ల తల్లి ముందు బట్టలు మార్చుకోవడానికి కూడా సిగ్గుపడుతుంది అలాంటిదే సంబంధి అలాంటిది ట్యాటూ కోసం ఎవరికో బట్టలు ఇప్పి చూపించేస్తానో చెయ్యి అడ్డు పెట్టుకున్నంత మాత్రాన గొప్పదానికి కాశెళ్ళి ఆ పని చేయడానికి నువ్వు వెళ్ళడమే తప్పు దరిద్రం సిగ్గున్న ఏడపిల్ల లాంటి పనులు చేయదు ఒక పద్ధతి కుటుంబంలో పుట్టిన ఏడపిల్ల లాంటి పనులకు పోదు బిజీ అయిపోయినరు అమ్మ అయ్యా పిల్లలు ఏం చేస్తారు ఏంది అనే చూడకుండా ఈ మధ్యకాలంలో విదేశీ కల్చర్ని మనలాగా చీరగట్టుకొని మనలాగా బొట్టు పెట్టుకొని మనలాంటి ఒక జీవన విధానాన్ని కావాలని మీరు ఏ పాశ్చాత్య దేశాల పోకడలను అవలంబిస్తున్నారో ఆ దేశాలన్నీ ఎస్ భారతదేశ కల్చర్ బాగుంది భారతదేశ పెళ్ళి అనే సాంప్రదాయం బాగుంది భారతదేశంలో ఆడపిల్లలకి ఇచ్చే గౌరవం బాగుందని ఈ భారతదేశంలోని ఆడపిల్లలు గుడ్డలిప్పుకున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంటే మీ ఇజ్జతి కాదు ఈ దేశత పోతుంది సిగ్గుందా కొంచమైనా అడుగుతన్నా ఉంటే అలాంటి పని చేస్తావా ఏంది ట్యాటూలు ఏమొస్తుంది సరే నీకంత మోజు ఉంటే చేతులు అర రా చూస్తాన్న కొంతమందిని ఏడబడితే ఆడగనబడతన్నాయి గదేం పిచ్చి ఏం పిచ్చి అంటన్నా ఆ పిచ్చి ఎక్కడ దాకా తీసుకెళ్ళిందో మిమ్మల్ని అర్థమవుతుందా మీ బతుకును నడి రోడ్లో సోషల్ మీడియాలో పెట్టింది నీ ముఖాన్ని ఇంకెవడని చూస్తాడా అసలు నువ్వు ఎవరికి అని ఆ ట్యాటూ అక్కడ వేయించినావు ఆ ఎవడి కోసం వేయించిన అడుగుతున్నా అంటే ఆడ టాటూ వేయించిన నువ్వు ఎవడికో చూపించడానికే లేదా అందరికీ అక్కడికంటే తక్కువ బట్టలు వేసి నువ్వు వేసుకున్న ట్యాటులతో రోల్ మోడల్గా మారాలనుకున్నావా ఒక ఆడపిల్లగా సిగ్గుపడుతున్నా ఇలాంటి దాన్ని చూసి మొన్నటికి మొన్న ఫోటోషూట్లో లేకపోతే హల్దీ ఫంక్షన్లు అంటూ బరిదెగ్గించుతాను టాటుల పేరుతో బరిదగించుడతాను ఏడబోతోంది దేశ సంస్కృతి సాంప్రదాయం అరే సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడకండి బాయ్ నీ ఇంటి ఆడపిల్ల ఇజ్జత్ ఏడబోతోంది అనేది ఆలోచించుకోండి నీ ఇంటి ఆడబిడ్డే కదా ఆమె ఇజ్జత పోతే నీ ఇజ్జత పోయినట్టే కదా ఇజ్జత పోయినాక బతుకుడు ఎందుకు ఆ బతుకు అర్థమైంది దానికోసమైనా చూడండి నిజంగా ఆ వీడియో చూసిన తర్వాత చాలా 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 కోపం ఆవేశం బాధ కలిగినాయి ఇంతకంటే గట్టిగా ఉంది ఇంతకంటే బూతులు ఉంది కానీ ఎక్కడో కొంత విఘ్నత అంటొచ్చేస్తోంది బరిద గుంజుడుతనాన్ని వదిలి ఆడపిల్లగా నిన్ను చూడగానే రెండు చేతులు జోడించి నమస్కరించేలాగా బ్రతుకు ఆడపిల్లే కాదు భారతదేశంలో పుట్టిన ఎవడైనా మనల్ని చూడగానే మన మీద రెస్పెక్ట్ రావాలి అంతేగాని అరే ఏ ముందురా అని అనగానే మనమేం అయిపోం అరే ఏ ముందురా అని పెళ్ళైనాక భర్తకు మాత్రం అనిపించాలి పెళ్ళికి ముందు ఏ ఆడపిల్లనైనా ఎవరైనా చూసినప్పుడు అరే ఎంత సాంప్రదాయంగా ఉందిరా అనిపించాలి అప్పుడే నేను ఒక అర్థం ఈ దేశంలో పుట్టినందుకు కాదు అంటే ఇక నేను తెగించిన దాన్ని అంటే ఎవడేం చేయలేడు కాకపోతే అలాంటి తెగించిన బ్రతుకులు ఈ దేశానికే కాదు ఆ కుటుంబానికి కూడా భారం అలాగే ఆ కుటుంబానికి కూడా చాలా ఏమంటారు కష్టం అనే విషయాన్ని గుర్తించాలి అండ్ తల్లిదండ్రులకు కూడా చెప్తున్నా ప్లీజ్ సంపాదన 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 అని పరిగెత్తకండి మీ పిల్లల్ని అబ్జర్వ్ చేయండి ఎవడో ఆ పిల్ల చెయ్యడ్డు పెడుతుకున్నా తీసేసి వాడిష్ట చెప్పలేకపోతున్నా పైశాచికంగా ప్రవర్తిస్తూ ఉంటే ఏంది బిడ్డ గివి అని అడగండి అది సోషల్ మీడియా కావచ్చు వాట్సాప్ కావచ్చు ఇంకొక దాంట్లో నీ బిడ్డ ఎవరితో స్నేహం చేస్తుంది నీ కొడుకు ఎవరితో స్నేహం అనేది గమనించండి దాని ద్వారానే వాళ్ళ ప్రవర్తన చేంజ్ అవుతూ ఉంటుంది అది రేపు చాలా ప్రమాదాన్ని తీసుకొస్తుంది మీ ఇంటికి నిజం జాగ్రత్త పడండి ఇంతకన్నా నేనేం చెప్పాలనుకోవట్లేదు ఇంకా మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి మోర్ వీడియోస్ కోసం రోజు చెప్తుందండి యాజ్ యూజువల్గా ఆర్ వాయిస్ ఆర్ వాయిస్ పొలిటికల్ రెండు మన ఛానల్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్స్ మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఈ ఛానల్స్కి కొన్నంత బలాన్ని ఇవ్వడంతో పాటు కొత్త వీడియోలను మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన ఉత్సాహాన్ని కూడా అందిస్తుంది ప్రతి వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయడం మర్చిపోకండి అండ్ కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించండి మీరు చేసే సహాయం మాత్రమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే విషయాన్ని మరొకసారి మీకు గుర్తు చేస్తున్నాను ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది వన్ టూ ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి లేదా స్క్రీన్ మీద గూగుల్ పే ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి మీకు తోచిన సహాయాన్ని అందించచ్చు వ్యాపార ప్రకటనల కోసం ఎయిట్ త్రీ టూ ఎయిట్ ఫైవ్ డబల్ జీరో ఫైవ్ సెవెన్ సిక్స్ నెంబర్ని సంప్రదించండి జై హింద్ జై భారత్